అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని శనివారం యాలాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు సిద్ధరామేశ్వర్ మరియు ఉపాధ్యాయులు యోగాసనాలు వేసి విద్యార్థులచే వేయించి యోగా యొక్క ప్రాముఖ్యతను వివరించారు.
కాబట్టి రెండింటిని సరిగా చూసుకోవాలి, సరైనటువంటి ఎంత అవసరం అంత ఇచ్చేటట్టుగా. కాబట్టి ఇప్పుడు ఈ కడుపులో ఉన్నటువంటి నాడులన్నీ కూడా యాక్టివేట్ చేస్తాడు. ఎంత వ్యాయామం చేసినా కపాలభాతి చేసినంత నాడులకు సంబంధించిన వ్యాయామం కాదు. ఈ కపాలభాతి మనము నేను ఒక 5 సార్లు చేసి చూపిస్తాను, తర్వాత చేద్దాం. నేను సభ చెప్పినంత వరకు చేయాలన్నమాట. ఒకసారి చూడండి, అంటే చాలా మంది పాత వాళ్ళు కుమ్మరి వాళ్ళ కొలుము తీసింటారు, అట్లా చేయాలన్నమాట. కడుపు నుంచి పైకి చేయాలి. ఈ విధంగా చేయగలగాలి. ఇట్లా మామూలుగా నేను సభ చెప్పినంత కనీసం 10 సార్లు చేయాలి. మీరు యాక్చువల్గా ఇది 300 సార్లు చేస్తే తక్కువ నిద్ర, శరీరం అలసట అన్న 4 సార్లు తింటారు మంచిగా. మీరైతే అదే భోజనం చేయగలుగుతారు. గాలి బయటికి రావాలి. సావధాన్ కరో.
మీరు చేయాలి. శరీరాన్ని బయటికి పైకి లాగాలి, తలను వెనక్కి వాల్చాలి, శరీరాన్ని పైకి లాగుతున్నట్టుగా. దో శ్వాస వదులుతూ, దో శ్వాస వదులుతూ రెండు అరచేతులని పాదాల పక్కకు తీసుకురావాలి. మోకాళ్ళ వంపు ఉండదు. అవకాశం ఉంటే సాధ్యమైనంత వరకు తలని పనని మోకాళ్ళ కానిచ్చే ప్రయత్నం చేయాలి. దీనిలో ఇప్పుడు కాళ్ళు మార్చాలి. ఇంతకుముందు ఎడమ కాలు తీసుకుపోతే ఇప్పుడు కుడి కాలు తీసుకుపోవాలి వెనక్కి. ముందర ఉన్నటువంటి కాలు యొక్క తొడ పిక్క అని ఉంటుంది. రెండు చేతుల మధ్యలో కాలు ఉంటుంది. దృష్టి ముందుకు, దృష్టి ముందుకు ఉండాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.